ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక రక్షణ కవచాన్ని ఉపాయం చెప్తాను. ఇది దీపావళి రోజు రాత్రి ఈ ఉపాయాన్ని చేసినట్లయితే అత్యద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇది అమావాస్య తిథిలో కూడా చేయవచ్చు. ప్రతి అమావాస్య తిథిలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎవరు చేయాలి, ఎలాంటి ఇబ్బందులు ఉంటే చేయాలి వివరిస్తాను. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది దీపావళి రోజున ఈ ఉపాయాన్ని చేయడం వల్ల మీరు కుటుంబ సభ్యులకి మీకు ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలియచేస్తాను. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి వారి మీద తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయవు. అలాగే చెడు దృష్టి, నరఘోష, జనఘోష లాంటివి పనిచేయవు. అలాగే మీరు అనుకున్న పనులు ఏదైతే అవడం లేదు, చిరాకు చిరాకుగా ఉంటుంది, ఆ చిరాకు తగ్గుతుంది. ఏదైతే మీరు పని అనుకుంటారో ఆ పని పూర్తవడానికి ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఇది ఎవరైతే ధరిస్తారో, అనారోగ్యంతో ఉన్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, దీర్ఘమైన అనారోగ్య సమస్యలు, వారు కూడా అనారోగ్య సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. ఇది అమావాస్య తిథిలో చేయటం వల్ల ఈ పదార్థానికి అంత శక్తి వస్తుంది. మనం ఇలాంటి వాటిని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ పదార్థాలన్నీ మనం ఆయుర్వేదంలో అంటే ఆరోగ్యపరంగాను, మందుల పరంగాను, యజ్ఞయాగాదుల్లోనూ, పూజల్లోనూ, క్రతువుల్లోనూ ప్రతి దానిలో వాడుతూ ఉంటాం. కానీ ఆ పదార్థానికి ఉన్న గుణం ఒక సమయంలో విశిష్టమైన శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తిని ఆ సమయంలో మనం సాధించినప్పుడు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం కుటుంబ సభ్యులు ఒకరు చేసి మిగతా వారికి ఇవ్వవచ్చు. కానీ స్నేహితులకు కానీ, అలాగే వేరే వారికి అంటే వేరే సభ్యులు తెలిసిన వారికి కానీ అలాంటి వారికి ఇవ్వకూడదు. ఇస్తే ఎటువంటి పని చేయదు. ఈ ఉపాయం ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని దీపావళి రోజు రాత్రి చేయాలి. అంటే రాత్రి 9 నుంచి 12 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి.
దీనికి ఎర్రటి దారం 1 మీటర్ కావాలి. అలాగే ఒక 3 లవంగాలు తీసుకోండి, పువ్వున లవంగాలు తీసుకోండి. 3 అంటే 3, అంతకన్నా అవసరం లేదు ఒక మనిషికి. అలాగే మీరు మీ కుటుంబంలో 5గురు ఉంటే 5గురికి 5 మీటర్లు వేరే వేరే దారం తీసుకోండి. అలాగే లవంగాలు కూడా 5 3 15 తీసుకోండి. ఎవరికి వారు సపరేట్గా చేయాలి, పేరు చెప్పి చేయాలి. ఇప్పుడు మనం ఇంట్లో దీపం వెలిగించి, అంటే మన పూజా మందిరంలో అమ్మవారి ముందు దీపం వెలిగించి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పి మనం ఈ ప్రయోగాన్ని స్టార్ట్ చేయాలి. మీరు ఈ లవంగాలని ముందేం చేయాలంటే చక్కగా ఇలా దేవుడి ముందు పెట్టి మీరు మీ ఏదైతే మధ్య వేలు ఉంది కదా, మధ్య వేలు, ఇది శనివేలు అంటారు. ఈ వేలుతో మీరు ఈ లవంగాల మీద ముందు అభిమంత్రించాలి. అభిమంత్రించి తర్వాత వీటిని మనం చక్కగా ధరించాలి. అది ఎలా ధరించాలో కూడా చెప్తాను. ముందు మనం దీపం వెలిగించిన తర్వాత ఈ లవంగాలని ఇలా దారానికి కట్టుకోండి. ఇది ఎర్రటి దారం మాత్రమే వాడాలి. ఇలా 3 లవంగాల్ని గ్యాప్ ఇచ్చి కట్టండి. మీకు నేను చూపించడానికి మాత్రం చేస్తున్నాను. ఇది రాత్రి సమయంలో చేయాలి. ఇది తాంత్రిక ఉపాయం. ఇలా కట్టండి అమావాస్య రోజు రాత్రి. చూడండి, 3 లవంగాలు కట్టాను. తర్వాత మీరు దేవుడి ముందు మీ ఇష్టదైవం ముందు పెట్టారు. మీరు ఒక మంత్రాన్ని జపం చేయాలి. ఆ మంత్రం ఏంటంటే హనుమత్ మంత్రం. మీరు ఈ మధ్య వేలుతో ఇలా లవంగం మీద చేపెట్టి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు ప్రతి లవంగం మీద ఇలా పెట్టి 108 సార్లు అనుకోవాలి. ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాలన్నా జపం చేయండి. అలా ప్రతి లవంగం మీద మీ ఈ వేలు పెట్టి మంత్రాన్ని జపం చేయండి. ఇలా చేసిన తర్వాత అంటే మీరు ఒక 108 సార్లు ఒక లవంగం మీద, రెండో దాని మీద, మూడో దాని మీద, అలా మీరు కౌంట్ చేసుకోలేమనుకున్నప్పుడు ఒక్కొక్క లవంగం మీద 3 నిమిషాల సేపు మీ వేలు పెట్టి మంత్రాన్ని మనసులో అనుకోండి. ఓం హనుమతే నమః. ఇలా అనుకున్న తర్వాత మీరు ఈ దారం, మనం ఏదైతే ఎర్రటి దారం, దీన్ని పక్కన పెట్టుకోండి. అలా ఇంకొక దారంతో అలా చేయండి. అలా మీరు ఎంతమంది ఉంటే అంతమంది చేసుకోవచ్చు. లేని పక్షంలో కుటుంబంలో ఉన్న సభ్యులు ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. ఇది చేసిన తర్వాత మీరు స్వామివారికి ఆంజనేయ స్వామి తలుచుకున్నారు. తర్వాత మీరు ఈ దారాన్ని చక్కగా కుడి చేతికి, ఇది కుడి చేయి అనుకోండి, కుడి చేతికి ఇలా కట్టుకోండి.
ఇలా మామూలుగా కట్టుకోండి. మామూలు ముడి వేయండి. ఇలా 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 కట్టుకోండి. కట్టుకుని మీరు ఏదైతే ఇది రాత్రిపూట చేశారు కదా, ఇది ఆ సమయంలో మనకు రాత్రి పూజ అయిపోయిన తర్వాత అలా ఒక్కసారి కట్టుకొని తీసేసేయండి. మళ్ళీ పూజ అయిన తర్వాత తీసి మీరు ఇది మీ పూజా మందిరంలోనే ఇలాగే పెట్టండి. మీరు తర్వాత ఏదైనా సరే మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఉపాయం చేసి ఇచ్చారు తర్వాత వేరే వారు కట్టుకుంటున్నారు, వారు ఖచ్చితంగా ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి చేతికి కట్టుకోవాలి. అది కూడా ఏదైనా సరే మీరు దీన్ని ప్రతిరోజు కట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారు, ఏదైనా ఒక అర్జెంటు పని మీద వెళ్తున్నారు, మీరు ఒక శత్రువుతో మాట్లాడడానికి వెళ్తున్నారు, ఒక బిజినెస్ డీల్ చేయడానికి వెళ్తున్నారు, అలాంటప్పుడు ఈ దారాన్ని కట్టుకొని మామూలుగా పెట్టుకుని వెళ్ళండి. తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఈ దారాన్ని తీసి దేవుడి దగ్గర పెట్టేయండి. ఇంకా మీరు ప్రతి శనివారం నాడు ఈ దారానికి మీరు చక్కగా సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. సాంబ్రాణి ధూపం అందుబాటులో లేకపోతే మనం సాంబ్రాణి పుల్ల వెలిగించైనా సరే ఈ దారానికి ధూపం చూపించండి. ఒకవేళ బై మిస్టేక్ ఈ లవంగ కనుక ఊడిపోయినా, ఈ పువ్వు రాలిపోయింది అనుకో ఇబ్బంది ఏమీ లేదు, పువ్వు రాలిపోయినా ఇబ్బంది లేదు. ఈ లవంగ విరిగిపోయి రాలిపోయినా మళ్ళీ మీరు వచ్చే అమావాస్య వరకు వెయిట్ చేసి మళ్ళీ ఒక దారాన్ని తయారు చేసుకోవాలి ఇదే ప్రాసెస్ ద్వారా. కానీ దీపావళి సమయంలో కనుక చేసినట్లయితే మీకు అద్భుతమైన శక్తి ఈ రక్షణ కవచానికి వస్తుంది. ఇది మన చేతిలో ఉన్న ఆయుధం లాంటిది. ఇది ముఖ్యమైన పనులకి మీరు ఆయుధంగా వాడుకోవచ్చు. అలాగే ఈ దారం పెద్దలు చేసి ఇస్తే, మనస్ఫూర్తిగా చేసి ఇస్తే వారి కుటుంబ పిల్లలకి రక్షణ కవచంలా పనిచేస్తుంది. హనుమత్ మంత్రాన్ని మనం జపం చేయడం వల్ల కలిగే లాభమే మనం మామూలుగా ఏంటంటే హనుమంతుని పూజించడం వల్ల దుష్టశక్తులు, భూత ప్రేతాలు, పిశాచి బాధలు ఇలాంటివన్నీ తొలగిపోతాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే జాతకరీత్యా మీకు శని భగవానుడు అలాగే రాహుకేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు హనుమంతుని ఆరాధించడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మీ జాతకంలో కుజ ప్రభావం అంటే కుజుడు యొక్క ప్రభావం బాగోక మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా, ఆర్థికంగా మీకు సరైన అవకాశాలు రాకపోయినా, చేస్తున్న పనుల్లో విజయం సాధించలేకపోయినా, మీకు ఎంత ప్రయత్నించినా అవ్వకపోతే ఈ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల మీకు జాతకంలో శని భగవానుడు, రాహుకేతువుల యొక్క ప్రభావము, అలాగే కుజగ్రహ ప్రభావము ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ ఇబ్బంది తగ్గి మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది. ఇది నెలకొక్కసారి మీరు ఈ దారాన్ని రెగ్యులర్గా కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు కూడా చెప్పాను. మీరు ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో కట్టుకోండి. దీర్ఘమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, కుటుంబంలో ఇబ్బందులు కలుగుతున్నవారు ఈ దారాన్ని చేతికి కట్టుకోండి. ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఇది చేతికి కట్టుకొని మంచం మీద మాత్రం పొరపాటున పడుకోమాకండి. మంచం మీద పొరపాటున పడుకోమాకండి. మరి దీర్ఘ అనారోగ్యం ఉన్న వాళ్ళు మంచం మీదే ఉంటారు కదండి గురువుగారు, మీరు అనుమానం అడగవచ్చు. వారు మెలకుగా ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఎక్కడైనా కుర్చీలో కూర్చున్నప్పుడు ఈ దారాన్ని వారి చేతికి కట్టండి. ఇక పూర్తిగా మంచంలో పడిపోయారు, వాళ్ళు మంచంలోనే ఉన్నారు, అలాంటప్పుడు మీరు ఈ దారాన్ని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి పేరు మీద సంకల్పం చెప్పి ఈ దారాన్ని ఒక జిప్ కవర్లో కానీ తెల్లటి పేపర్లో కానీ కట్టి వారికి మెడలో ఇది దారాన్ని మెడలో డైరెక్ట్గా మాలగా వేయకుండా కవర్లో పెట్టి మెడలో మాలగా వేయండి. వేసి ఒక అరగంట ఉంచండి. మీరు వారి పేరు మీద హనుమత్ మంత్రాన్ని, ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని స్మరించి ఈ మాలని మళ్ళీ తీసేయండి. అలా ఒక అరగంట వేసి తీసేయండి. ఎందుకంటే ఇందులో ఉన్న అద్భుతమైన శక్తి మీకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. గ్రహాల్లో ఉన్న శని ప్రభావాన్ని, కుజ ప్రభావాన్ని, రాహుకేతు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. దృష్టి దోషాల లాంటి నుంచి బయటపడతారు. నరఘోష, జనఘోష ఇలాంటి వాటి నుంచి మీరు రక్షణగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం రోజు రోజుకి కొన్ని మన అలవాట్ల వల్ల కావచ్చు, లేదా మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితి కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కూడా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం, మేము అది చేసాం ఇది చేసామని. అలా కుటుంబ సభ్యుల దగ్గర చెప్పినా అలాగే స్నేహితుల దగ్గర చెప్పినా తెలియకుండానే నరఘోష అనేది వస్తుంది. కాబట్టి ఈ చిన్న ఉపాయం, రక్షణ కవచ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. మీరు ఈ పాడైపోయిన ఇవి మళ్ళీ లవంగాలు ఊడిపోయినా మీరు మళ్ళీ అమావాస్య రోజు రాత్రి మళ్ళీ ఉపాయం చేయండి. అంటే నెక్స్ట్ వచ్చే అమావాస్య. కానీ దీపావళి రోజు చేసి పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అనేక సమస్యలు అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు ఆచరించగలిగేది, అలాగే మీరు మీకు ఆ వస్తువులు ఆ సమయం మీకు వీలైనప్పుడు మాత్రమే ఈ తాంత్రిక చిన్న చిన్న ఉపాయాలను కూడా ప్రయత్నించేయండి. అలా కాకుండా ఇష్టారాజ్యంగా చేస్తే ఎటువంటి ఫలితము రాదు. అలాగే మీకు వీడియో అర్థం కాకపోతే 1-2 సార్లు చూడండి. అప్పటికీ కూడా మీకు వీడియో అర్థం కాలేదు పొరపాటును కూడా చేయమాకండి. ఎందుకంటే ఇది మన మనసుకు ప్రేరణ కలిగితేనే ఆ ఉపాయం మనకి పనవుతుంది. అలా ప్రేరణ కాకుండా సరదాగా కూడా పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత.